భారతీయ జనతా పార్టీ జనసేన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేకమైన సమస్యల్ని ప్రజా ఆందోళన ద్వారా ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని ఉద్యమ రూపంలో తీసుకువెళ్లాలనేటువంటి ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. ఈ సందర్భంలో రాష్ట్రంలో రాయలసీమలో తాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి, తాగు నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు. కానీ దీని మీద చర్చ జరగడం లేదు. రాయలసీమ రతనాల సీమ, రాయలసీమలో అనేక రకాల వనరులు ఉన్నటువంటి పరిస్థితి. ఈ వనరులు ప్రజలకు కాకుండా ప్రజానాయకులకి వాళ్ళ కబంధ హస్తాల్లో ఉండేటువంటి పరిస్థితి. దీనిలో ప్రభుత్వానికి ఆదాయం రానటువంటి పరిస్థితి. నికర జలాలు ఉన్నప్పటికి కూడా తుంగభద్ర నుంచి దాన్ని పరిష్కరించలేనటువంటి పరిస్థితి. ఎన్టీ రామారావు గారు Telugu గంగని ఏర్పాటు చేస్తూ దాని మీద హంద్రీనీవా, గాలేరి నగరు నగర్ ఇటు తుంగభద్ర అనేక రకాలైనటువంటి ఈ మూడు జిల్లాల్లో కేసీ కెనాల్ కానివ్వండి, చాలా ప్రాజెక్టులు నేను వివరంగా వాటి జోలికి వెళ్ళడం లేదు. వీటిలన్నిటిని భారతీయ జనతా పార్టీ అధ్యయనం చేస్తూ రాష్ట్రంలో చర్చ కొన్ని అంశాలకు పరిమితం అయిపోయాం మనం. ఎత్తు పైన ఎత్తు దిగువ, మూడా రెండా, మీకు అర్థమై ఉంటుంది. నలభై ఎనిమిది వేల కోట్ల వేరే చర్చ లేదు. ప్రధానమైన చర్చ రాయలసీమ భారతీయ జనతా పార్టీకి ప్రధానమైనటువంటి చర్చ భారతీయ జనతా పార్టీకి రాయలసీమలో నికర జలాలు. ప్రధానమైనటువంటి చర్చ రాయలసీమలో హంద్రీనీవా, గాలేరి నగరు, అలానే తుంగభద్ర కెనాల్ని కర్ణాటకతో చర్చ జరిపి ఎనభై కిలోమీటర్ల ప్రాంతాన్ని మట్టిని తొలగించి నికర జలాలను రాబట్టాలి. భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఇది.
అరే ఎంతసేపు పోలవరం, పోలవరం ప్రాధాన్యత ఉన్న ప్రాజెక్టు, పోలవరం కేంద్రం కంప్లీట్ చేసే ప్రాజెక్టు, దాంట్లో రెండు అంశానికి తావులేదు. కానీ ఇవి ఎవరు చేస్తారు? యుగాల తరబడా ఎన్టీ రామారావు ఎనభై నాలుగులో Telugu గంగను ప్రారంభిస్తే ఈవేళ వరకు వాటి మీద శ్రద్ధ ఎందుకు పెట్టడం లేదు? గత ముఖ్యమంత్రి పోలవరం సోమవారం, ఏ గత ముఖ్యమంత్రి బుధవారం Telugu గంగ అనగలిగారా? ఎందుకు అనలేదు? ఈ ముఖ్యమంత్రి కూడా, ఈ మంత్రులు కూడా అక్కడ ఉన్న శ్రద్ధ ఇక్కడ ఎందుకు ఉండడం లేదు? సెకండ్ గ్రేడ్ సిటిజన్సా ఏమన్నా రాయలసీమ వాసులు?